V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
గోల్కొండ పరిధిలోని గుల్షన్ కాలనీలో దారుణమైతే జరిగింది. యాక్చువల్లీ వాచ్మెన్ గా పనిచేయడానికని ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు అని అంటే నేపాల్ కి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే 3 సంవత్సరాల క్రితం సిటీకి రావడం జరిగింది. వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. అట్లాగే ఫ్యామిలీ అంతా కూడా అక్కడే ఉంటూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఏం జరిగిందో తెలియదు కానీ 14 రోజుల క్రితమే ఒక ఆడపిల్ల జన్మించింది. ఇతని పేరు వచ్చేసి జగత్ అండ్ ఆ భార్య పేరు వచ్చేసి గౌరీ. అయితే జగత్ కి ఆల్రెడీ అంటే ఈ కూతురుతో కలిపితే ముగ్గురు సంతానం. యాక్చువల్లీ గతంలో కూడా 2 సంవత్సరాల క్రితం ఒక బిడ్డ పుట్టి చనిపోయినట్టుగా కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో అయితే తేలిన సిట్యుయేషన్. అయితే ఈ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది అని అంటే ఈ జగత్ అనే వ్యక్తికి మతిస్థిమితం సరిగ్గా లేదు. చాలా రోజుల నుంచి కూడా కొంత వింతగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, కోపంతో ఉంటున్నాడు అనేటువంటిది ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు జరిగిందంటే 14 నెలల కూతుర్ని అత్యంత కిరాతకంగా చంపినటువంటి తండ్రి జగత్. అంటే మతిస్థిమితం సరిగ్గా లేక చంపినట్టుగా చెప్తున్నారు. కానీ ఆడపిల్ల ఇష్టం లేక చంపినట్టుగా కూడా ఇంకో వర్షన్ కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ ఇన్సిడెంట్ గోల్కొండ పరిధిలో జరిగింది. అట్లాగే నేపాల్ కి సంబంధించిన వాసి 3 సంవత్సరాల క్రితం సిటీలో వాచ్మెన్ గా పనిచేస్తున్నటువంటి క్రమంలోనే, మరి వాచ్మెన్ గా అనంటే ఆ బిల్డింగ్ లో ఎవరికి ఇష్యూ రాలేదా, మరి మతిస్థిమితం లేకుండా కోపంగా భార్యను కొట్టడం ఇదంతా చేస్తున్నాడు కాబట్టి మరి ఆ బిల్డింగ్ లో ఖచ్చితంగా వాచ్మెన్ అంటే పని అయితే చేయాలి కదా, మరి బిల్డింగ్ కి సంబంధించిన వాళ్ళకు ఎట్లాంటి ఇష్యూ రాలేదా? చంపేగానే ఇప్పుడు మతిస్థిమితం లేదు అనే వర్షన్ బయటకు వస్తుంది కాబట్టి ఈ ఇన్సిడెంట్ లో అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తున్నారు. అయితే దగ్గరలో ఉన్నటువంటి అంటే గోల్కొండకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ బిడ్డని చంపిన తర్వాత పొదల్లో పడేసినటువంటి పరిస్థితి. అయితే ఫస్ట్ ఏమో మిస్సింగ్ కేసు అనుకున్నారు గోల్కొండ పిఎస్ లో. ఇప్పుడు ఈ జగత్ కి సంబంధించిన భార్య గౌరీ 14 రోజుల బిడ్డ ఎట్లా మిస్ అవుతుంది ఏంటి అనేది కూడా ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ అయితే పోలీసులు స్టార్ట్ చేసిండ్రు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ కి సంబంధించి ఏదో జరిగింది అని ఆ కోణంలోనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు గౌరీ చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, నా భర్త ఇట్లా కొట్టేవాడు, తిట్టేవాడు, ఈ మధ్య కాలంలో వింతగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పడంతో పూర్తి స్థాయిలో ఇప్పుడు ఈ జగత్ ని విచారణకు పిలిచిండ్రు. అంటే బిడ్డ తండ్రిని విచారణకు పిలిచి ఏం జరిగింది, ఏంటి, 14 రోజుల కూతుర్ని ఎవరు ఎత్తుకపోతారు, ఏంటి, మీకు ఇక్కడ ఎవరైనా శత్రువులు ఉన్నారా, వాళ్ళ స్టైల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు సమాధానం పొంతనలేని సమాధానాలు చెప్పడం, ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఇంకాస్త సీరియస్ గా చేయడంతో అవును నా బిడ్డను నేనే చంపాను అన్నటువంటి మాట ఒప్పుకున్నాడు జగత్. దీంతో పూర్తి స్థాయిలో అసలు ఈ కేసులో మరి ఎందుకు ఏంటి అనే ఇన్వెస్టిగేషన్ పోలీసులు అయితే చేస్తున్నారు. కానీ కనీసం అంటే పూర్తి స్థాయిలో కళ్ళు కూడా తెరవనటువంటి పసిబిడ్డను కన్న తండ్రే చంపడం ఇప్పుడు పూర్తిగా ఒక రకంగా అంటే సమాజంలో ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటున్నాయంటే కన్న తండ్రులే ఇట్లా బిడ్డల్ని ఎట్లా చంపగలుగుతున్నారు? 14 రోజుల పిల్లని చంపిండు అని అంటే ఎంత మతిస్థిమితం లేకపోయినా ఏమైనా సరే ఇంత దారుణంగా ఎట్లా చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి అయితే కనిపిస్తోంది. 14 రోజుల పిల్లల్ని చంపడం అని అంటే ఎంత మానసిక స్థితి ఎంత బాలేదు అనాలా, లేకపోతే నిజంగానే ఆడపిల్ల పుట్టింది అని ఇష్టం లేక చంపాడా, ఇంకేం రీజన్ అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే విచారణ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
గోల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో గుల్షన్ కాలనీ అనే ఒక కాలనీలో క్రిస్టల్ అపార్ట్మెంట్స్లో వాచ్మెన్గా పనిచేస్తున్న జగత్ అనే వ్యక్తి గత కొన్ని రోజుల నుంచి మతిస్థిమితం సరిగా లేకుండే 14 రోజుల తన సొంత తన కన్న బిడ్డని 14 దినాల బిడ్డని ఈరోజు ఎర్లీ మార్నింగ్ గొంతు కోసి హత్య చేయడం జరిగింది. ఆ బాడీని మేము ఉస్మానియా మార్చరీకి షిఫ్ట్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేశాము, ఇంకా దర్యాప్తు జరుపుతున్నాము.
మేడ్చల్ జిల్లాలో అత్యంత దారుణంగా ఒక హత్య అయితే జరిగింది. ఈమె పేరు వచ్చేసి లక్ష్మి, 50 సంవత్సరాలు ఉంటుంది. మరి ఏం జరిగిందా ఈ కేసులో ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తున్నారు పోలీసులు. యాక్చువల్లీ కేవలం ఒక రేకుల రూమ్ లో నివాసం ఉంటూ ఆమె స్థానికంగా ఉన్నటువంటి ఒక వైన్స్ లో ఆమె పని చేస్తోంది. సో రోజు లాగానే పని చేసి వచ్చిన తర్వాత మరి హత్య జరిగిందా ఏంటా ఈ కోణంలో పూర్తి స్థాయిలో విచారణ అయితే పోలీసులు జరుపుతున్న పరిస్థితి. కానీ ఈమె వికారాబాద్ కి సంబంధించిన వాసి, ఆమె పేరు వచ్చేసి లక్ష్మి, 50 సంవత్సరాలు, ఒక్కతే ఉంటోంది. అది కూడా రేకుల లాంటి రూమ్ లో ఆమె నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే ఆ రేకుల షెడ్ నుంచి పూర్తి స్థాయిలో పొగ రావడంతో స్థానికులు దీన్ని గమనించి మరి ఫైర్ కి సంబంధించి ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా ఏంటా అన్నటువంటి అనేటువంటి అనుమానంతో పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, పొగలు వస్తున్నాయి ఏంటి అనేసి. వెంటనే అంటే పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత ఒక మృతదేహం పూర్తి స్థాయిలో సగం కాలిపోయిన మృతదేహాన్ని అయితే స్పాట్ కు వచ్చినటువంటి పోలీసులు గుర్తించినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. సో అసలు ఏం జరిగింది? మరి వికారాబాద్ కి సంబంధించిన వాసి ఇక్కడ వచ్చి ఆమె ఏదో రోజు వారి పని కోసం అయితే ఒక దగ్గరలో ఉన్నటువంటి వైన్స్ లో ఆమె పనిచేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈమెకి శత్రువులు ఎవరున్నారు? ఇంత దారుణంగా హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని కాల్చే అంత కోపం ఎవరికుంది? మరి ఈమెకు సంబంధించిన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు? ఈమె వికారాబాద్ కి సంబంధించిన వాసి గాని మేడ్చల్లో వచ్చి ఎందుకుంటోంది? అట్లాగే వీళ్ళ బంధువులు ఎవరు, పిల్లలు ఎవరైనా ఉన్నారా లేదా, వాళ్ళ హస్బెండ్ ఎవరు, ఇట్లాంటి అంత ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఒక్కసారిగా ఒక ఆమెని చంపేయడం, ఆ తర్వాత మృతదేహాన్ని కాల్చేయడం అంటే అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఆధారంగా అయితే పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎందుకని హత్య చేసిన తర్వాత కాల్చే ప్రయత్నం ఎందుకు చేశారు, ఇది ఎవరు చేశారు ఏంటి అనేది. అండ్ దగ్గరలో చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాస్ అన్నిటినీ కూడా కలెక్ట్ చేసి ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు ఏంటి అనేది, అట్లాగే నిన్న ఆమె పనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎవరైనా వచ్చారా లోపలికి, అండ్ ఇంకా ఆ చుట్టుపక్కల పరిసరాల్లో అనుమానాస్పదంగా తిరిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఈమె మీద ఖచ్చితంగా ఈమె ఎప్పుడు వెళ్తుంది ఎప్పుడు వస్తుంది ఇదంతా కూడా రెక్కి నిర్వహించిన తర్వాతనే మర్డర్ చేసి ఉంటారు అని పోలీసులు అయితే అంటే భావిస్తున్నటువంటి పరిస్థితి. ప్రాథమికంగా అయితే పోలీసులు కేసుని టేకప్ చేయడమే కాకుండా దర్యాప్తు కూడా ముమ్మరం చేశారు. సీసీ ఫుటేజ్ ని పూర్తి స్థాయిలో కలెక్ట్ చేసి అన్ని కోణాల్లో కూడా కేసుని అయితే విచారణ చేస్తున్నారు. అట్లాగే వాళ్ళ సంబంధికులను కూడా ఎవరు ఏంటి ఎక్కడ ఎందుకు వచ్చింది ఇవన్నిటి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా వికారాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో సమాచారం అయితే తెలుస్తుంది అని మేడ్చల్ కి సంబంధించిన పోలీసులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ నివాస ప్రాంతాల మధ్యలో పాపం కూలీ పని చేసుకుంటున్నటువంటి మహిళ మీద ఇంత కక్షగా చంపింది ఎవరు, అట్లాగే మృతదేహాన్ని కాల్చే ప్రయత్నం ఎవరు చేశారు అనేది కూడా సీరియస్ గా పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.